Hi friends, welcome to my channel. So ఎలా ఉన్నారు మీరంతా? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో చాలా చాలా యూస్ఫుల్ వీడియో అనమాట. సో ఒక ప్లాంట్ గురించి చెప్తాను. ఆ మొక్క ఏంటంటే సాధారణంగా ఎవరికి తెలియకపోవచ్చు. సో అది నేను మీకు చూపిస్తే మీరు ఐడెంటిఫై చేస్తారు, ఓ ఇదా, దీనివల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయని అనుకుంటారు. సో నాకు కూడా తెలియదు, రీసెంట్గానే తెలిసింది. ఆ మొక్క ఏంటంటే తెలగపిండాకు అనమాట. సో చూపిస్తాను ఉండండి, ఇక్కడ చిన్న మొక్క ఉంది, చూపిస్తాను. సో ఇంకా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఫస్ట్ మీరు చూడండి, ఇదన్నమాట. ఇది తెలగపిండాకంటే ఇది కొంచెం బ్యాక్ ఇదన్నమాట. సో ఈ విధంగా ఉంటుంది. దా శన్య, నాతో పాటు వచ్చి దా. ఇక్కడిక్కడే ఉంటుందండి. దాన్ని మనం అంటే ఏదో మామూలు మొక్క అనుకుంటాం కానీ సో ఏంటంటే అది చాలా ఉపయోగకరమైన మొక్క అనమాట. ఇక్కడ ఉన్నాయి, చాలా ఉన్నాయి ఇక్కడ. ఇదిగో ఇదిగో ఇదన్నమాట. సో ఇదిగో ఇది ఒకటి తెలగపిండి ఆకు అంటారు. ఇదేంటంటే కిడ్నీలో స్టోన్స్ను కూడా కరిగిస్తుందంట. ఇలా దాశన్య. సో ఇక్కడ చాలా ఉన్నాయి. ఇదిగో ఇదిగో ఇది కిడ్నీలో స్టోన్స్ని ఈజీగా కరిగించేస్తుందంట. సో మీకు ఎక్కడైనా దొరికితే వదలకండి. సో దీన్ని ఏంటంటే పప్పులో వేసుకుంటారు, అదేవిధంగా ఇగుర్లా కూరలా కూడా చేసుకుంటారంట. మామూలుగా ఆకుకూర మనం ఉల్లిపాయ ముక్కలు అవి వేసుకుని చేసుకుంటాం కదా, అలా కూడా చేసుకుంటారంట. సో మామూలుగా పప్పులో కూడా వేసుకుంటారు. సో చాలా మంచిదంట. సో అదనమాట. సో ఇంతకుముందు వరకు నేను ఇది మామూలుగా బయట పిచ్చి మొక్కే అనుకునేదాన్ని, ఇది చూసేదాన్ని, కానీ ఇది అది అని తెలీదు. దీనిలో ఇన్ని మంచి గుణాలు ఉన్నాయని నాకైతే తెలీదు. సో రీసెంట్గానే తెలిసిందనమాట. సో అందుకని మీకు షేర్ చేస్తున్నాను. సో దీని గురించి ఒక చిన్న ఇన్సిడెంట్ నేను మామూలుగా దీని గురించి తెలిసాక నేను సెర్చ్ చేస్తుంటే ఏంటంటే నాకు ఒక ఇన్ఫర్మేషన్ తెలిసింది. సో అది మీతో ఇప్పుడు షేర్ చేస్తాను. సో ఒక విషయం గురించి చెప్తానన్నాను కదా, దా శన్యదా రండి. శన్యానే తీస్తున్నాను అనమాట వీడియో, చాలా బాగా తీస్తుంది. 2 డేస్ నుంచి నాకు కెమెరామెన్ అదే. ఎందుకంటే నేను శన్య ఇక్కడ చీమలు ఉన్నాయి, నువ్వు అక్కడే ఉండు, నువ్వు అక్కడే ఉండు, ఇటు రాకు. ఎందుకంటే నేను ట్రైప్యాడ్ తెచ్చుకోలేదు. అలా ఏవోటి అన్నీ పెట్టేసుకుంటే ఏంటంటే మనకి లగేజ్ అనేది ఎక్కువైపోతుంది కదా. సో అందుకని నేను ట్రైప్యాడ్ తెచ్చుకోలేదు. సో నాకు మంచిగా హెల్ప్ చేస్తుంది శన్య బంగారం. సో అదనమాట. సో విషయం ఏంటంటే ఆకు గురించి చెప్తున్నాను కదా. సో ఇది ఏంటంటే ఈ విధంగా మనం పప్పులో కానీ ఇగురు చేసుకున్నా కానీ ఏంటంటే సో మనకి కిడ్నీలో రాళ్ళు అనేవి అవ్వకుండా ఉంటాయంట. సో అలా అవ్వకుండా ఉంటాయి అనేసి మనం వాటర్ తాగడం అనేది మెయిన్ సోర్స్ అనమాట. సో మనం వాటర్ కంపల్సరీ మన హైట్కి మన వెయిట్కి తగ్గట్టు మినిమం 3 లీటర్స్ ఒక రోజుకి తీసుకోవాలన్నమాట. సో కంపల్సరీగా తీసుకుంటే ఈ విధంగా ఇలాంటి మంచి ఆహారాలు తీసుకున్నా మనకి యూజ్ అనేది ఉంటుంది. సో మొత్తం దీని మీద డిపెండ్ అయ్యి కొంతమంది మరీ అసలు తాగకుండా ఉంటారు. సో అది కూడా కరెక్ట్ కాదు. సో కంపల్సరీగా 3 లీటర్స్ అయితే తీసుకోవాలి. సో మీకు ఎక్కడైనా ఈ ప్లాంట్ అవైలబుల్గా ఉంటే మీరు ముందు రీసెర్చ్ చేసుకోండి, ఇది కరెక్టేనా అని చేసుకోండి. నేను చెప్పానని మీరు చేయొద్దు, జస్ట్ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేస్తున్నాను అనమాట. సో అది ఇంకోటి నేను రీసెర్చ్ చేశాను కదా, సో అదేంటంటే గూగుల్లో రీసెర్చ్ చేస్తే నాకు తెలిసిన విషయం ఏంటంటే, ఇదివరకు మామూలుగా రాళ్ళు శిలలు చెక్కేవారు కదా. సో అప్పుడు ఏంటంటే దీన్ని కొండ పిండాకు అని కూడా అంటారు. తెలగ పిండాకు ఒక పేరు, కొండ పిండాకు అని కూడా అంటారు. సో అదెందుకు వచ్చిందంటే, సో రాళ్ళని శిల్పాల కింద చెక్కుతారు కదా, సో అప్పుడు ఏంటంటే ఈ ఆకు పసరు కింద తీసి ఆ రాయి మీద వేసేవారంట. సో కొంతసేపటికి ఏంటంటే అది ఉలికి లొంగేది. మామూలుగా రాయి అనేది గట్టిగా ఉలితో కొడతారు కదా, సో ఈ ఆకు రసం దాని మీద వేస్తే ఏంటంటే రాయి కొంచెం ఉలికి చక్కగా వాళ్ళు ఏ షేప్ అంటే ఆ షేప్ రావడానికి వాళ్ళకి ఈజీగా ఉండేదంట శిల్పం చెక్కడానికి. సో అందుకని కొండ పిండాకు అని కూడా వచ్చిందంట. సో మరి నేనైతే చూసాను గూగుల్లో, సో అది మీకు షేర్ చేస్తున్నాను అనమాట. సో అది, సో ఫ్రెండ్స్ అదనమాట ఇన్ఫర్మేషన్ అయితే. సో అది అంటే యాక్చువల్గా అది వండుదామని అనుకున్నారు మా అత్తగారు. సో ఇంకా మామూలుగా ఇంకా నాన్ వెజ్ అక్కడికి వెళ్తే అలాగా చికెనే కదా, సో అందుకని ఇంకా వేరే ఐటమ్స్ చేస్తూ సో దీన్ని కొంచెం వెనక పెట్టారనమాట. సో నేను ఈ ఆకు అక్కడికి తీసుకెళ్ళి నేను అది ప్రిపేర్ చేసి అది ఏ విధంగా చేస్తారో అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో అదనమాట. సో అది చూడండి, అటు చూపించాను. ఇది ఇంకో గేట్ అనమాట, 2 గేట్లు ఉంటాయి. ఇది ఇంకో గేటు, పైనుంచి చూపి. అది మామిడి చెట్టు. 1 2 3 3 మామిడి చెట్లు. సో అదనమాట. పైకి చూపించండి, ఈ ఉసిరి చెట్టు చూపి. సో చూసారా ఎంత బాగుందో ఉసిరి చెట్టు. ఇవి ఆకులు ఇప్పుడు ఇలా ఉంటాయా, సాయంత్రం అయ్యేసరికి ఏంటంటే ఇలా దగ్గరికి వచ్చేస్తాయి. నేను రిత్యా అంది ఏంటమ్మా అలా అందని, అలా ఉన్నాయి, దగ్గరికి వచ్చేస్తాయి అనమాట. సో ఉసిరి, రాచ ఉసిరి అనమాట, చాలా మంచిది అది.
అదనమాట. సో అక్కడ చూసారా, అది అక్కడ చూడండి ఫ్రెండ్స్, అది బఠానీ పువ్వు అంటారు దాన్ని, పింక్ కలర్లో ఉంది. అది మీకు ఎక్కడ పడితే అక్కడ వచ్చేస్తుంది. ఇక్కడ చూసారా, ఇది ఇలా ఉసిరి చెట్టు ఎక్కేసింది. ఇంకా అదిగో అక్కడ అదేంటిది యూకలిప్టస్ చెట్టు ఉంది, అది ఎక్కేస్తుంది అనమాట. ఇంకా అసలు ఇష్టం వచ్చినట్టు దానికి ఏ కేరింగ్ అవసరం లేదు. సో నేను ఒక చిన్నది పట్టుకెళ్దాం అనుకుంటున్నాను. సో అక్కడ కుండీలో వేయడానికి అదొకటి పట్టుకెళ్తాను. ఇంకోటి శంఖం పూల మొక్క అక్కడ చూశాను, వైట్, ఇంకా అదేంటది వంకాయ రంగు ఉంటుంది కదా, ఆ రెండు చూశాను అక్కడ. సో అది ఇది రెండు పట్టుకెళ్తాను, ఏదో మనకు కొంచెం కలర్ఫుల్గా కనబడుతుంది కదా, సో అదనమాట. సో అది ఫ్రెండ్స్, ఇది చిన్న సింపుల్ వ్లాగ్ అనమాట. సో చిన్న సింపుల్ వ్లాగ్ ఎలా అనిపించింది మీకు అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో తప్పనిసరిగా షేర్ చేయండి. సో ఇది ఇక్కడ దొరికింది, మొహానికి కళ్ళజోడు పెట్టేసింది అనమాట. సో ఎలా ఉంది అనేది కూడా కామెంట్ సెక్షన్లో తప్పనిసరిగా షేర్ చేయండి. సో తప్పనిసరిగా కామెంట్ చేయండి. సో మళ్ళీ ఇంకో మంచి వీడియోతో, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చానని అనుకుంటున్నాను. సో ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మళ్ళీ కలుద్దాం, సరేనా? బాయ్.